Hello, welcome back to Mahadev Bangle store. ఈరోజు కొంచెం ఏడీ బ్యాంగిల్స్లో కొంచెం కలెక్షన్ చూపిస్తారు. దానిలో కూడా చాలా డిజైన్స్ వచ్చిన డిజైన్ అన్ని ట్రెండింగ్ మోడల్స్ ఉన్నాయి. కొన్ని 4 బ్యాంగిల్స్ ఉన్నాయి, కొన్ని 2 బ్యాంగిల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు వెరైటీ చూపిస్తారు చూడండి మీరు. అది కూడా చూడండి, కొన్ని గోల్డ్ కలర్ ఉన్నాయి. సేమ్ సిల్వర్ కావాలంటే సిల్వర్ కూడా మా దగ్గర దొరికిపోతాయి. అవి కూడా స్టార్టింగ్ దానిలో 180, 150 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మీరు ఈజీగా 250, 300 వరకు సేల్ చేసుకోవచ్చు. అవి కూడా బాక్స్ బాక్స్ వస్తాయి, విత్ బాక్స్ ప్యాకింగ్ ఉన్నాయి. ఒక్క బాక్స్లో సైజ్ కూడా దొరికిపోతాయి. అట్లా మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి. హోల్సేల్ కస్టమర్ ఓన్లీ విజిట్ చేయండి. అది కూడా చూడండి, దానిలో 2 4కి 2 వస్తాయి, 2 6కి 2, 2 8కి అన్ని రన్నింగ్ సైజ్ ఉన్నాయి. మీరు హోల్సేల్ వాళ్ళకి ఒక్కొక్కటి సైజ్కి ఒక్కొక్కటి కావాలంటే ఇస్తాను, బట్ మా మ్యాక్సిమం హోల్సేల్, లేకపోతే బాక్స్ బాక్స్ ఇస్తా. అట్లా ఒక్కొక్క పీస్ కావాలంటే మీరు రీసెలర్ ఉంటే అంటే డిఎం చేయండి, డిస్ప్లే పైన నెంబర్ పైన అన్ని వెరైటీ అన్ని చేంజ్ ఉన్నాయి చూడండి. అదే కూడా 4 పీసెస్ ఉన్నాయి. అది కొంచెం గోల్డ్ లెక్క ఉన్నాయి. ఇది గోల్డ్ డిజైన్ కనిపిస్తే మధ్యలో ఏడీ స్టోన్ ఉన్నాయి. సేమ్ సిల్వర్లో కావాలంటే సిల్వర్ కూడా ఉంది. ఇక్కడ ఇంకా ఒకటి పక్కన ఇది సిల్వర్ ఉంది. అది 4 పీసెస్. మీరు ఈజీగా 300, 350 రూపీస్ అమ్మవచ్చు. ఇది కూడా మార్కెట్లో మళ్ళీ హోల్సేల్ షాప్లో మీరు 300, 350 అట్లా పడుతుంది. మా దగ్గర ఓన్లీ 180, 200, 300 లోపల ఉన్నాయి డిజైన్స్ 2 పీసెస్లో. అది కూడా చూడండి, ఇది కూడా చాలా బ్రైడల్ ఉన్నాయి. కొంచెం ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉన్నాయి. మొత్తం అన్ని ఏడి స్టోన్ ఉన్నాయి. దానిలో రూబీ గ్రీన్ లేకపోతే పీచ్ కలర్ అట్లా అన్ని కాంబినేషన్ కావాలంటే అది కూడా చూడండి. 2 పీసెస్లో అది కూడా చాలా బాగా ట్రెండ్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, మధ్యలో కొంచెం బేబీ పింక్ వచ్చిన ash colour, white colour combination ఉన్నాయి. అట్లా కాకుండా కొన్ని మల్టీ కలర్ కాన్సెప్ట్ కావాలి, గ్రీన్, పింక్, రూబీ అన్ని మిక్స్ కావాలంటే అది కూడా చూడండి. మల్టీ కలర్ కాన్సెప్ట్ 2 పీసెస్లో కూడా ఉన్నాయి, 4 పీసెస్లో కూడా ఉన్నాయి. అట్లా కాకుండా మొత్తం ఫుల్ వైట్ కావాలి 2 పీసెస్లో, అది కూడా దొరికిపోతుంది మా దగ్గర. అది కూడా చూడండి, పీచ్ కలర్ ఇంకా కాన్సెప్ట్లో చాలా బాగా ట్రెండ్ ఉన్నాయి ఈ డిజైన్స్. 2 పీస్లో ఈజీగా అమ్ముతారు అవి. రీసెలర్ కస్టమర్ ఉంటే అంటే మా దగ్గర మోస్ట్ welcome. దానిలో అంటే స్పెషల్ డిస్కౌంట్ ఉంది హోల్సేల్ వాళ్ళకి అండ్ రీసెలర్ వాళ్ళకి. అది కూడా చూడండి, 4 పీసెస్లో ఫుల్ వైట్ ఉంది. దానిలో ఫుల్ గోల్డెన్ కావాలో గోల్డెన్ కూడా ఉంది. క్వాంటిటీ కూడా మా దగ్గర చాలా ఉన్నాయి. ఇక్కడ అన్ని శాంపుల్ మాత్రమే ఉన్నాయి. మీరు క్వాంటిటీ కావాలంటే షాప్కి విజిట్ చేయండి, లేకపోతే డిస్ప్లే పైన కాల్ చేసి మీరు క్వాంటిటీ ఎంత కావాలో ఎంత దొరికిపోతే మా దగ్గర. అట్లా కాకుండా అంటే మన గోల్డ్లో కావాలంటే గోల్డ్లో కూడా అవి కూడా బాక్స్ బాక్స్ వస్తాయి. అట్లా కూడా ఇవి కూడా 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. అట్లా విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. బాక్స్ ఫినిషింగ్ కూడా చూడండి, ఆర్ క్వాలిటీ కూడా చూడండి. మీనాకరీ డిజైన్స్ ఉన్నాయి, సైడ్లో అన్నీ మళ్ళీ గ్యాప్ వచ్చినా మళ్ళీ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని కటింగ్ చేంజ్ ఉన్నాయి, లోపల అన్ని ప్రీమియం కటింగ్ ఉన్నాయి. ఇవన్నీ కావాలంటే మన స్టోర్కి కంపల్సరీ విజిట్ అవ్వాలి. కొన్ని డిజైన్స్ కూడా చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. కొన్ని లక్ష్మీదేవి డిజైన్ ఉన్నాయి, కొన్ని ప్లాన్ డిజైన్ ఉన్నాయి, కొన్ని మీనాకారి డిజైన్స్ ఉన్నాయి, కొన్ని రూబీ గ్రీన్ కాన్సెప్ట్ ఉన్నాయి, 4 పీస్ లక్ష్మీదేవి.
అట్లా కాకుండా మళ్ళీ 2 పీస్లో కావాలంటే 2 పీస్లో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి. అది కూడా చూడండి, దానిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా చూడండి, ఫుల్ వైట్ వచ్చిన 2 పీసెస్లో ఇవి మీకు మాత్రం 100 రూపీస్ పడుతుంది. మీకు ఈజీగా 200 250 రూపీస్ అమ్మవచ్చు. బట్ హోల్సేల్ వాళ్ళకి మొత్తం బాక్స్ వస్తాయి, ఒక్కో పీస్ అంటే రావు. అట్లా దానిలో కూడా 3 కలర్స్ ఆప్షన్ ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయి. అదే మొత్తం వైట్ వచ్చిన, అదే మొత్తం గోల్డ్, ఇంకా ఒకటి అదే మొత్తం పింక్, అదే పింక్ వైట్ కాంబినేషన్ చూడండి. అన్ని ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి, నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి. క్వాలిటీ అస్సలు కలర్ షేడ్ అవ్వదు, ప్రీమియం క్వాలిటీ మీరు ఈజీగా గ్యారంటీ చేసి అమ్మవచ్చు. ఇవి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉన్నాయి ఇవి. దాని నుంచి ఇంకా ప్రీమియం కావాలంటే అవి కూడా చూడండి, 4 పీసెస్లో వస్తాయి. అవి కూడా తక్కువ రేట్లో అని 120 రూపీస్ మాత్రం 4 బ్యాంగిల్స్. డిజైన్ కూడా చూడండి, కొంచెం ప్రీమియం డిజైన్స్ ఉన్నాయి ఇవి. మార్కెట్లో ఈ డిజైన్ మార్కెట్లో అస్సలు ఎప్పుడు వరకు రాలే, మా దగ్గర ఉన్నాయి ఇవి అన్నీ. మీరు mahadev Bangles store వస్తుంది, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్కి మాత్రం ఒక్కొక్కటి శాంపుల్ చూపిస్తారు, డిజైన్స్ చాలా ఉన్నాయి. వీడియో లాంగ్ అయితే దానికోసం కొన్ని కొన్ని చూపిస్తారు మీకు. చూడండి, అన్ని నెంబర్ 1 డిజైన్స్ ఉన్నాయి. వారి క్వాలిటీ కూడా ప్రీమియం ఉన్నాయి అన్ని. ఈ డిజైన్ కూడా చూడండి, ఫుల్ వైట్ వచ్చిన మళ్ళీ ఇప్పుడు ముందు రూబీ చూపించిన ఫుల్ వైట్ ఉన్నాయి. లక్ష్మీదేవి మధ్యలో వచ్చిన మీనాకాయ డిజైన్స్ ఉన్నాయి, కటింగ్ కూడా ఉన్నాయి. పైన కూడా అన్ని ఫ్లవర్ టైప్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా దానిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి 2 పీస్లో వైట్లో కూడా ఇవి అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ పెట్టినవి అన్ని డిజైన్స్ ఉన్నాయి. అది కూడా చూడండి ఎలా కాన్సెప్ట్ ఉన్నాయి, అన్ని మంచి కాన్సెప్ట్ ఉన్నాయి. Peach and ash colour combination. ఏ సారీకే లేకపోతే బ్రైడల్ సెట్ చేస్తారంటే మధ్యలో వేస్తారంటే అది కూడా బాగా లుక్, మంచి లుక్ అవుతుంది. 2 పీసెస్ 4 పీసెస్ అది కూడా మీరు చూడలేదా? దానిలో కూడా సిల్వర్ ఉన్నాయి అండ్ గ్రే కలర్ కాంబినేషన్ ఉన్నాయి. చూడండి, అన్ని 2 2 పీసెస్లో ఉన్నాయి. వెరైటీ అంటే అన్ని నెంబర్ 1 వెరైటీస్ ఉన్నాయి. డిజైన్స్ అన్ని కటింగ్స్ చూస్తూ ముందు అన్నీ అట్లా బ్రైడల్ లెక్క కనిపిస్తాయి మీకు ఇవిని. చూడండి, ఇప్పుడు ముందు ఇది ఫుల్ వైట్ చూసినా దానిలో కాన్సెప్ట్ ఉన్నాయి, గోల్డ్ కాన్సెప్ట్ ఉన్నాయి. అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. సేమ్ ఉంది, gold and peach colour combination. ఏ సారీకి అంటే కాంబినేషన్ చేస్తే అంటే సెట్ అవుతుంది బ్రైడల్ లుక్కి. అట్లా కాకుండా అంటే ఫుల్ వైట్ ఏడీ స్టోన్లో కొంచెం మిక్సింగ్కి వేయాలి అంటే అదే కూడా విత్ ఏడీ స్టోన్లో ఉంది. అది కూడా ప్రీమియం ఉంది. 1 డజన్ బ్యాంగిల్ వస్తుంది. మీరు 4 4 కూడా అమ్మవచ్చు. లేకపోతే అట్లా మీరు సారీ మ్యాచింగ్కి బ్రైడల్ సెట్ చేస్తే అంటే లోపల వేస్తానంటే ఏడీ స్టోన్ ఉంది. చూడండి, మొత్తం సెట్ వస్తుంది. ఒక బాక్స్ వస్తే ఒక బాక్స్లో అంటే సైజ్కి 4 4 వస్తే హోల్సేల్ వాళ్ళకి హాఫ్ హాఫ్ కావాలంటే హాఫ్ హాఫ్ కూడా ఇస్తాను నేను. ఈజీగా ఇవి 4 బ్యాంగిల్స్ మీరు 100 రూపాయలు అమ్మవచ్చు. మీరు హోల్సేల్కి మాత్రం ఇవి 95 రూపీస్ ఒక సెట్ పడుతుంది. దానిలో కూడా 4-5 కలర్స్ ఉన్నాయి. కలర్ కూడా చూపిస్తారా? అదే ఫుల్ వైట్ వచ్చిన, అదే ఫుల్ గోల్డ్ ఉన్నాయి, అదే పీచ్ కలర్ ఉన్నాయి.
అదే రూబీ వైట్ ఉంది, అదే గోల్డెన్ వైట్ ఉంది, 5 కలర్ కాన్సెప్ట్ ఉంది. మీరు ఏ కావాలంటే కలర్ కూడా దొరికిపోతే మీరు ఆన్లైన్ విజిట్ చేయాలంటే డిస్ప్లే పైన నెంబర్ ఉంది, దాని నుంచి మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. దానిపైన మీరు కాల్ చేస్తే అంటే క్వాంటిటీ కూడా చూడండి, ఈ శాంపుల్ మాత్రం ఉంది. మీరు ఎంత అయితే కావాలి ఒక్కో డిజైన్స్కి 10 బాక్స్ కావాలంటే దొరికిపోతే మా దగ్గర. ఇవన్నీ కావాలంటే మన స్టోర్కి విజిట్ చేయండి. ఫస్ట్ ముందు షాపింగ్ చేస్తే అంటే ఫస్ట్ షాప్కి విజిట్ చేయండి. ఇంకా కాకుండా అంటే 2 పీస్లో కాన్సెప్ట్ కావాలంటే ఇంకా దానిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, అది కూడా చూడండి. కొంచెం కడా టైప్స్ ఉన్నాయి, కంకణాల టైప్స్ తక్కువ రేట్లో 160, 150. క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ 1 క్వాలిటీ ఉంది. ఏడీ స్టోన్ వచ్చి మొత్తం గోల్డ్ లెక్క ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది. క్వాలిటీ కూడా అస్సలు సెట్ అవ్వదు. దానిలో కూడా 2 పీస్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూడండి. అట్లా మొత్తం బాక్స్తో వస్తాయి. ఫినిషింగ్ కూడా చూడండి, నీట్ ఫినిషింగ్ ఉంది, విత్ కంప్లీట్లీ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. అట్లా కాకుండా కొన్ని ఏ టైప్స్ కావాలంటే ఇవి కూడా తక్కువ రేట్లో ఉన్నాయి, 100 రూపీస్, 180, 90 రూపీస్. ఇవి 90 రూపీస్ మాత్రమే ఉన్నాయి. స్టాక్ అని లిమిటెడ్ ఉన్నాయి. హోల్సేల్ కస్టమర్ మీరు విజిట్ చేయండి. హోల్సేల్ వాళ్ళకి షాప్కి రావడానికి ప్రాబ్లం ఉంటే అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, దానిపైన మీరు కాల్ చేసి వీడియో కాల్ కూడా చెప్పొచ్చు. అట్లా కాకుండా కొంచెం ఫ్లవర్ మూడు కంకణ టైప్స్, బ్రాస్లెట్ టైప్స్ అది కూడా ఉంది, చాలా డిజైన్స్. ఇది కూడా చూడండి, బ్లాక్ వైట్ కాంబినేషన్కి ప్రీమియం డిజైన్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది. ఫినిషింగ్ చూడండి, ఎంత గోల్డ్ లెక్క ఉంది సేమ్. మొత్తం బాక్స్ బాక్స్ వస్తుందా, అన్నీ ఓపెన్ కాకుండా మన కొన్ని కొన్ని చూపిస్తారు మీకు ఎట్లా డిజైన్స్కి. చూడండి, ఇది మొత్తం నేవీ బ్లూ కలర్ వచ్చిన, ఇది పీచ్ కలర్ వచ్చిన, ఇంకా మల్టీ కలర్ కాన్సెప్ట్ ఉంది, ఫుల్ మల్టీ కూడా ఉంది. అది కూడా చూడండి, ఫుల్ మల్టీ వచ్చింది పీచ్ గ్రీన్ కాంబినేషన్కి. డిజైన్స్ కూడా మంచిగా ఉన్నాయి, అన్ని ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయి. మార్కెట్లో అస్సలు ఈ డిజైన్ ఎప్పటి వరకు రాలే. Completely white and ruby combination చూడండి. ఇది completely navy blue colours, completely navy blue colours. Sari అంటే నేవీ బ్లూ కలర్ ఉండే అంటే దానిలో సెట్ అవుతుంది మనం. ఇవన్నీ కావాలంటే మన స్టోర్కి పక్కా విజిట్ చేయాలి. డిస్ప్లే పైన మీరు నంబర్ ఉంది, దానిపైన మీరు ప్రాబ్లం ఉంటే అంటే మెసేజ్ పెట్టి మీరు లొకేషన్ కూడా అడగచ్చు. లేకపోతే డైరెక్ట్ మన స్టోర్కి విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి mahadev Bangles store, Begumbazar, Topkhana, ఉస్మాన్గంజ్లో ఉంది. లేకపోతే మీరు లొకేషన్ కూడా ప్రొవైడ్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, దానిపైన లొకేషన్ కూడా ఉంది. లొకేషన్ నుంచి మీరు రావచ్చు షాప్కి. Thank you so much.